వినాయకుని విగ్రహం చూస్తే నాలుగు చేతులు ఎందుకు ఉంటాయో, వాటి అర్థం ఏంటి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? రండి తెలుసుకుందాం. నాలుగు చేతుల్లో వేరే వేరే వస్తువులు ఉంటాయి. అవి మన జీవన చక్రాన్ని సూచిస్తాయి. ఒక చేతిలో గొడ్డలి ఉంటుంది. ఇది మన అటాచ్మెంట్స్, అజ్ఞానం ఇంకా ఆశలను కట్ చేసి జ్ఞాన మార్గంలో నడిపిస్తుంది. ఇంకో చేతిలో పాశం అంటే రోప్ ఉంటుంది. ఇది మన ఆశలను నియంత్రమిస్తూ నెగటివ్ శక్తులను కట్టడి చేసి సరైన మార్గంలో నడిపిస్తుంది. మూడవ చేతిలో మోదకుంటుంది. ఇది మనం సక్రమైన మార్గం అంటే ఆధ్యాత్మిక మార్గంలో నడిచినందుకు ప్రతిఫలంగా కమ్మని ఆనందాన్ని సూచిస్తుంది. నాలుగవ చేతిలో తామర పువ్వు లేదా వరదాముద్రలో ఉంటుంది. ఇది మనని కాపాడుతూ జ్ఞానాన్ని, కోరిన వరాలను ఇస్తూ ఆశీర్వదిస్తుంది. ఒకవేళ తామర పువ్వు ఉంటే అది పవిత్రతను ఇంకా ఈ లోకం బంధాల నుండి డిటాచ్మెంట్ని సూచిస్తుంది. బాగుంది కదా అర్థం?